నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది క్రేపా సార్?
కస్తూరి క్రేప్ అక్క, కస్తూరి crepe without blouse just hundred rupees ఉంది.
designs వస్తున్నాయో ఇట్లా మనకి లైట్ కలర్ లో కావాలి అన్నా, డిజిటల్ ప్రింట్ లో కావాలన్నా అన్నిట్లో వచ్చేస్తాయి.
చూడు ఎంత సూపర్ సారీస్ అక్క చూడండి, చాలా డిజైన్ ఉంది మన దగ్గర.
జారా చాలా బాగుంటుందండి. ఇది ఎంత కాస్ట్?
నూట నలభై ఉంది అంటే ఫైవ్ రూపీస్ డిస్కౌంట్ చేశాను అక్క, జస్ట్ ఎయిటీ రూపీస్,
కేవలం eighty rupees.
eight five rupees అక్క, ఎయిటీ ఫైవ్ రూపీస్, ఎనభై ఐదు రూపాయలు without blouse, same quality with blouse.
Blouse without blouse కదా ఇవి కూడా మంచి margin తో సేల్ చేసుకోవచ్చు ఇవి అంతా.
ఐదు కలర్స్ ఇరవై ఐదు డిజైన్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అక్క.
ఓకే,
నీకు చాలా బాగుంటుంది అక్క. సిక్స్ థర్టీ కట్ వస్తాయి అక్క నీకు
కలర్ బట్టి డిజైన్ అనేది మారుతూ ఉంటుందండి. కాస్ట్ ఇవి
అక్క. ఇది ప్యూర్ ఉంది అక్క, ప్యూర్ ఉంది అంటే మిక్స్ అంటే కాపీ కాదు. ఇది ఫైవ్ Hundred rupees ఉంది, five hundred.
okay. Hi everyone, welcome to our channel. ఈ పండుగల వేళ మీకు డైలీ వేర్ సారీస్ లో చాలా తక్కువ ప్రైసెస్ లో కలెక్షన్ చూపించబోతున్నాను. కేవలం sixty five, seventy five, eighty five ఈ రేంజ్ నుంచే సారీస్ అనేవి స్టార్ట్ అవుతాయి. Without blouse, with blouse sarees collection, super collection ఈ వీడియోలో ఉండబోతుందండి. Store name B H sarees, store address Hyderabad లోని చార్మినార్ దగ్గర ఉంటుందండి. ఎలాగో హాలిడేస్ లో మీరు చార్మినార్ చూడడానికి వస్తారు కదా, ఒక్కసారి ఈ స్టోర్ ని కూడా విజిట్ చేయండి. వాకబుల్ డిస్టెన్స్ లోనే చార్మినార్ బస్ స్టాప్ ఉంటుంది కదా, అక్కడ నుంచి జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటుందండి. అడ్రస్ అనేది మీకు కన్ఫ్యూజ్ అవుతుంది కాబట్టి ఒక్కసారి వీడియోలో ఉన్న నెంబర్ కాల్ చేయండి. ఎలా రావాలనే రూట్ అనేది కూడా వీళ్ళు మీకు చెప్తారు. ఇక వీళ్ళ దగ్గర వన్ బండిల్ కొరియర్ కూడా ఉంటుంది. ఇలా బండిల్ అనేది ఉంటుందండి. ట్వంటీ ఫైవ్ శారీస్ ఉంటాయి బండిల్లో, బండిల్ టు బండిల్ తీసుకోవచ్చు. అవే కాకుండా ఇలాంటి బాక్స్ వెరైటీస్ కూడా వస్తాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇప్పుడు మన ఫెస్టివల్ కి తగినట్లుగా ఇలాంటి బాక్స్ వెరైటీస్ పట్టు ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయండి. ఇది కూడా చూడండి, వావ్, బిగ్ బార్డర్ వచ్చింది అండ్ సూపర్ saree, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కూడా. ఇలాంటి saree కలెక్షన్ లో కూడా మనకి ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది. ఇది స్టాక్ అంతా కూడా అదే. ఒక్కసారి స్టోర్ ని విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది, మీకు నచ్చినవి తీసుకెళ్లొచ్చు. ఇప్పుడు ప్రైసెస్ తో చూద్దాం. వెరైటీ అయితే చూస్తున్నామంటే డైలీ వేర్ శారీస్ లో ఇంకా డిజైన్స్ కూడా ఇందులో చాలా ఉంటాయి. మనందరికీ తెలుసు బిహెచ్ శారీస్ అంటేనే మిక్స్డ్ డిజైన్స్, మిక్స్డ్ కలర్స్ ఉంటాయి కదా. ఫ్యాబ్రిక్ ఏం సార్ ఇది?
అక్క మా దగ్గర ఏ రోజు అంటే దసరా కోసం చాలా చాలా వెరైటీస్ వచ్చాను అక్క. బాక్స్ ఐటమ్ ఉంది, క్యాట్లాగ్ ఐటమ్ ఉంది, ఆల్ ఐటమ్ ఉంది. ఏ రోజు మేము బంపర్ ఆఫర్ తీసుకొచ్చాను అంటే సిక్స్టీ ఫైవ్ రూపీస్ లో మంచి క్వాలిటీ ఉంది అక్క. చా అరవై ఐదు రూపాయలు అక్క, టాప్ క్వాలిటీ అక్క, మంచి మంచి సాఫ్ట్ అక్క.
సిక్స్టీ ఫైవ్ రూపీస్ సాఫ్ట్ గా కనిపిస్తుంది. పౌడర్ క్రేప్ అంటారు కదా, ఆ టైప్ లో ఉందండి.
ఇంట్లో డైలీగా ఈజీగా కూర్చొని అక్క నీకు హండ్రెడ్ రూపీస్ కి సేల్ చేసే అక్క మినిమం.
హండ్రెడ్ సేల్ చేసినా మనకి ఫార్టీ రూపీస్ లాభం ఉన్నట్లే అండి.
ఎస్ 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 అక్క, ఎస్ అక్క, the top
మంచిగా ఉంది చూడండి. sixty five rupees కేవలం. డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియో కాల్ చూసుకొని కూడా మీరు ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు అండి.
కరెక్ట్ అక్క, correct.
బండిలో twenty five pieces అయితే తీసుకోవాలి.
Twenty five saris just sixty five rupees.
ఒకటి రెండు pieces ఇవ్వరు. Sixty five. Next ఇంకొక వెరైటీ చూస్తున్నాం. దీంట్లో కూడా మనకి
పూర్ణం క్వాలిటీ అక్క, ఇది పూర్ణం క్వాలిటీ ఉంది అక్క, చాలా బాగుంది అక్క, సూపర్ ఐటమ్ ఉంది.
పూనం okay,
Yes, actually ఇది కాస్ట్ ఉంది అక్క ఎయిటీ ఫైవ్. దసరా ఉంది అంటే ఫైవ్ రూపీస్ డిస్కౌంట్ చేశాను అక్క, జస్ట్ ఎయిటీ రూపీస్.
కేవలం eighty rupees.
Eighty rupees అక్క.
Okay, అండి.
same quality with బ్లౌజ్ కావాలంటే వన్ ఫార్టీ.
ఓకే,
చూడండి అక్క, ఎంత బాగున్న శారీస్, డిజైన్స్ చాలా బాగుంటాయి అక్క. ఇది సూపర్ ఉంది చూడండి.
డిజైన్స్ చూడండి.
డిజైన్ ఎన్ని కావాలి ఎన్ని ఇస్తా అక్క. Hundred sarees, hundred colour, hundred design ఉంటే నీకు ఎనీ టైం రిటర్న్ అక్క. సేమ్ క్వాలిటీ విత్ బ్లౌజ్ కావాలంటే వన్ ఫార్టీ రూపీస్. చూడండి ఎంత డస్టీ రేంజ్ ఉంది.
ఓకే, మనకి సేమ్ క్వాలిటీ విత్ బ్లౌజ్ ఉంది, వితౌట్ బ్లౌజ్ రెండు కూడా ఉంటాయి. ఇప్పుడు చూసేది వచ్చేసి వితౌట్ బ్లౌజ్, ఇది ఎయిటీ రూపీస్.
రెండు ఆప్షన్ కస్టమర్ కి. ఒక్కసారి షాప్ కి విజిట్ చేసండి. ఎస్ చూడండి అక్క, ఎంత బాగుంది, సూపర్ డిజైన్ అక్క.
ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో.
పళ్ళు combination.
వితౌట్ బ్లౌజ్ అండి ఇవి.
Yes, five and half exact cut వస్తాయి.
ఒక్కొక్క బండిలో ఒక్కోలాంటి డిజైన్స్ వస్తాయి. మీరు వీడియో కాల్లో చూసుకొని ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు.
కరెక్ట్ అక్క, just eighty rupees.
Twenty five pieces అయితే వస్తాయండి బండిల్ కి. ఖచ్చితంగా బండిల్ టు బండిల్ తీసుకోవాలి.
తీసుకో ఉంది అక్క, వన్ బండల్ బి కొరియర్ ఉంది అక్క.
సార్, ఒక బండిల్ కొరియర్ ఉందా? ఓకే, నెక్స్ట్ క్రేపా సార్ ఇది?
నెక్స్ట్ ఐటమ్ అక్క, లేస్ ఐటమ్ ఉంది అక్క. అది లేస్ కింద బార్డర్ వస్తే నీకు
లేస్ వస్తుంది. ఫ్యాబ్రిక్స్ అన్ని వస్తాయి,
అన్ని వస్తాయి. జారా వస్తాయి, జార్జెట్ వస్తాయి, షిఫాన్ వస్తాయి, కిరేప్ ఉంటే ఆల్ ఫ్యాబ్రిక్స్ mix.
అన్ని fancy Varieties వస్తాయి. విత్ బార్డర్ లేస్ అయితే వస్తుందండి ఇట్లా. Without blouse,
Just eighty five rupees అక్క, ఎయిటీ ఫైవ్ రూపీస్, ఎనభై ఐదు రూపాయలు without blouse.
వితౌట్ బ్లౌజ్ కదా ఇవి?
Same quality with blouse one forty.
ఆహా, వితౌట్ బ్లౌజ్ చూడండి.
చూడు బార్డర్ ఉంది కింద.
saree లెంత్ అనేది మనకి ఫైవ్ మీటర్స్ అట్లా వచ్చేస్తుందండి. మీరు ఈజీగా ఒక మంచి లేస్ ఉంది కాబట్టి ఫ్యాన్సీ బ్లౌజ్ యాడ్ చేసుకొని కూడా సేల్ చేసుకోవచ్చు.
సేల్ చేసేయాలి అక్క. ప్లేన్ బ్లౌజ్ తీసుకుంటే చాలా బాగా పోతాయి అక్క. ఇది చూడండి ఎంత సూపర్ లేస్ ఐటమ్ ఉంది అక్క. ఆల్ ఫ్యాబ్రిక్స్ మిక్స్ ఉంటాయి దీనిలో. Just eighty five rupees lace item చూడండి.
ఓకే, కేవలం eighty five rupees twenty five piece bundle అనేది వస్తుందండి. ఇలా మీకు బండిల్స్ ఉంటాయి. హ్యాపీగా బండిల్ అనేది వీడియో కాల్లో చూసుకొని మీకు ఏది కావాలంటే అదే పంపిస్తారండి. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూస్తున్నాం. వావ్, చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్ కూడా ఉంది. ఇది ఫ్యాబ్రిక్ సిఫానా?
షిఫాన్ క్వాలిటీ అక్క, షిఫాన్ క్వాలిటీ అక్క, చాలా మంచి క్వాలిటీ అక్క. షిఫాన్, లైట్ వెయిట్ షిఫాన్ చూడండి అక్క, ఇంత బాగుంటాయి డిజైన్, కలర్ కాంబినేషన్ సూపర్ అక్క.
చాలా లైట్ వెయిట్ లో వచ్చేసింది. ఇందులో డిజైన్స్ కూడా మంచిగా ఉన్నాయండి.
నైన్టీ రూపీస్ కి ఏముంది అక్క చూడండి ఎంత బాగున్న శారీస్ కాంబినేషన్ సూపర్ ఉంటాయి.
అండ్ saree లెంత్ కూడా మంచిగా perfect ఉంటాయి.
Twenty five colours, twenty five design అన్ని డిఫరెంట్ అక్క నీకు.
ఎలాంటి డౌట్స్ ఉన్నా వీడియోలో నా నెంబర్ కాల్ చేయండి.
చూడండి అక్క, ninety rupees same quality with blouse one fifty ఉంది. చూడండి అక్క, కస్టమర్ కి టూ ఆప్షన్ ఉంది, with blouse, without blouse.
ఓకే, Without blouse ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అండి.
అన్న వితౌట్ వద్దు అన్న, విత్ బ్లౌజ్ కావాలి అంటే ఓకే ఉంది. ఇది చూడండి అక్క, ఇంకా బాగున్న డిజైన్. బెనిఫిట్ ఏమంటే అంటే అన్ని మిక్స్ నీకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి కదా అక్క.
అవును, డిజైన్స్ కూడా వేరు వేరు ఉంటాయి కాబట్టి ఈజీగా మీరు సేల్ చేసేటప్పుడు ఒక్కో కస్టమర్ రెండు మూడు పీసులు ఈజీగా తీసుకెళ్ళిపోతారండి.
కరెక్ట్ అక్క, కరెక్ట్.
ప్రైసెస్ కూడా తక్కువ ఉంటాయి కదా, మీరు కూడా మంచి మార్జిన్ తో సేల్ చేసుకోవచ్చు ఇవి.
చూడండి.
ఓకే, అన్నిటికీ కూడా మనకి చూడండి డిజైన్స్ ఎంత మంచిగా కనిపిస్తున్నాయో.
Twenty five colours, twenty five design, అన్ని different chiffon item.
Cost sir?
Ninety rupees అక్క, Just ninety rupees.
Ninety rupees. Okay, next variety వచ్చేసి ఇది క్రేపా సార్?
కస్తూరి క్రేప్ అక్క, కస్తూరి crepe without blouse just hundred rupees ఉంది.
Hundred rupees,
hundred rupees అక్క, విత్ బ్లౌజ్ నూట అరవై రూపాయలు. చూడండి,
కేవలం హండ్రెడ్ రూపీస్ అండి.
చాలా చీప్ రేట్ అక్క ఇది, లో కాస్ట్ అస్సలు ఎవరు వీలు ఎంత గ్యారంటీ అక్క నీకు. చూడండి, షాప్ కి విజిట్ చేసండి, ఒకసారి క్వాలిటీ చూసండి తీసుకోవాలి అన్న విశ్వాసం ఉండే అంటే online పర్చేస్ చేసండి.
ఈ క్రేప్ శారీస్ ఏంటంటే మనము ఊర్లలో సేల్ చేయడానికి ఏంటంటే పనులకు వెళ్ళే వాళ్ళు ఎక్కువ తీసుకుంటూ ఉంటారండి. రఫ్ గా యూజ్ చేయొచ్చు, సాఫ్ట్ గా ఉంటుంది అండ్ ఎక్కువ రోజులు యూజ్ చేసేలా ఉంటాయి ఈ శారీస్.
చాలా వచ్చి
ఎంత వాష్ చేసినా కలర్ పోదు, ముడత రాదు. సో ఊర్లలో ఎక్కువగా సేల్ చేస్తూ ఉంటారు ఈ శారీస్. మనకి బయట అయితే ఇవి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అట్లా ఉన్నాయండి ప్రైస్. మన దగ్గర ఎంత ఉంది?
హండ్రెడ్ రూపీస్ అక్క, just Yes నూట అరవై అక్క.
Hundred rupees without blouse. With blouse లో ఓకే. అండ్ డిజైన్స్ కూడా మీరు చూడొచ్చండి. ఇప్పుడు నేను ఒక బండిల్ ఓపెన్ చేస్తే ఇలాంటి డిజైన్స్ వచ్చాయి, ఇంకో బండిల్లో ఇంకొక డిజైన్స్ ఉంటాయి.
కరెక్ట్.
సో మీరు హ్యాపీగా మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ design super Zara.
ఇది ప్యూర్ జారా అక్క, number one quality, super Zara అక్క.
జారాలో వచ్చే డిజైన్స్ అన్ని డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకోవడానికి మస్తు ఉంటాయండి.
ఎస్, ఆల్ ఓవర్ బూటిక్
బొటెక్ వాళ్ళు తీసుకెళ్తారు ఎక్కువగా. ఇవేంటంటే ఫ్యాబ్రిక్ స్టోర్ లో కూడా మీటర్ వైజ్ సేల్ చేస్తూ ఉంటారండి. సో అట్లాంటి డిజైన్స్ వస్తాయి చూడండి. ఇందులో డిజిటల్ ప్రింట్ షేడెడ్ లో చాలా బాగుంది ఇది కూడా.
నీకు ఈ టైప్ డిజైన్ కావాలి అన్ని దొరుకుతాయి అక్క. ఆల్ ఓవర్ ప్రింట్ కావాలి, ఆల్ ఓవర్ ప్రింట్ ఇస్తా నీకు. అదిగో
చూడండి ఎంత మంచి డిజైన్స్ వస్తున్నాయో. ఇట్లా మనకి లైట్ కలర్ లో కావాలి అన్నా, డిజిటల్ ప్రింట్ లో కావాలన్నా అన్నిట్లో వచ్చేస్తాయి.
చూడండి, సూపర్ సారీస్ అక్క.
జారా చాలా బాగుంటుందండి, సాఫ్ట్ మెటీరియల్ కూడా.
చూడండి, క్వాలిటీ చాలా బాగుంటాయి అక్క, సూపర్.
వితౌట్ బ్లౌజ్ కదా ఇవి?
వితౌట్ బ్లౌజ్ అక్క.
ఓకే,
ఇది అక్క ఇంత బాగున్న డిజైన్స్.
సూపర్ డిజైన్స్ అండి. డిజైన్స్ కి అయితే ఇంకా మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఏ బండిల్ తీసుకున్నా కూడా మంచి డిజైన్సే వస్తాయి ఈ ఫ్యాబ్రిక్ లో. ఓకే,
జస్ట్ నూట పది అక్క. క్వాలిటీ చూస్తే అర్థం వస్తుంది చూడండి.
కేవలం one ten rupees.
One ten rupees అక్క.
విత్ బ్లౌజ్ లో వస్తే
సేమ్ క్వాలిటీ విత్ బ్లౌజ్ అక్క టూ హండ్రెడ్ రూపీస్. అంటే జారా అంటే నంబర్ వన్ జారా, కాపీ జారా కాదు, ప్యూర్ సాఫ్ట్ జారా అక్క.
ఓకే, అవును. ఓకే, ఇలా మనకి ట్వంటీ ఫైవ్ పీస్ వస్తాయండి.
అరవై ఐదు నుంచి నూట పది రూపాయలకి వితౌట్ బ్లౌజ్ అక్క. వన్ ట్వంటీ నుంచి two hundred with blouse item
Okay, ఇప్పుడైతే మనం విత్ బ్లౌజ్ శారీస్ కలెక్షన్ చూద్దాం.
అక్క. నీకు అరవై ఐదు రూపాయలది చూపినా కదా without blouse, same quality with blouse అక్క నీకు జస్ట్ నూట ఇరవై రూపాయలు అక్క.
ఓకే, విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి. ఇది పళ్ళు,
పళ్ళు, ఇది బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే
డిజైన్ చాలా బాగుంటాయి అక్క. Twenty five colours, twenty five design అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అక్క నీకు.
ఓకే, కేవలం One twenty rupees.
వన్ ట్వంటీ అక్క.
Bundle వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి.
ఎస్, Eighty rupees same quality with blouse అక్క నీకు.
ఓకే, సిఫాన్ కదా ఇది?
అక్క, పూనం షిఫాన్.
పూనం షిఫాన్. ఓకే, డిజైన్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో.
చూడండి, సూపర్ ఉంది అక్క. ఇది పల్లో ఉంది,
ఓకే, పళ్ళు,
ఇది బ్లౌజ్ ప్లేన్.
బ్లౌజ్.
ఇది డిజైన్ డిజైన్ మిక్స్. నీకు ఎన్ని డిజైన్ కావాలి ఎన్ని డిజైన్ ఇస్తా.
ఓకే, ఇది ఎంత కాస్ట్?
చాలా డిజైన్ ఉంది మన దగ్గర. నూట నలభై రూపాయలు.
Okay,
Eighty rupees same quality with blouse నీకు నూట నలభై రూపాయలు.
నెక్స్ట్ మనం ఇంకొక వెరైటీ చూస్తున్నాం క్రేప్ లో,
కస్తూరి క్రేప్.
కస్తూరి క్రేప్.
ఎస్ అక్క, కస్తూరి క్రేప్ ఉంది.
కస్తూరి క్రేప్ లో డిజైన్స్ చూడండి, అంత డిజిటల్ ప్రింట్ టైప్ డిజైన్ వచ్చిందండి.
పల్లో, బ్లౌజ్ గిరేన్.
ఓకే,
డిజైన్ చూడక్క,
డిజిటల్ ప్రింట్ లాగా డిజైన్ వస్తుంది చూడండి అంతా.
ఇరవై ఐదు కలర్స్, ఇరవై ఐదు డిజైన్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అక్క నీకు.
ఓకే
చాలా బాగుంటాయి అక్క. సిక్స్ థర్టీ కట్ వస్తాయి అక్క నీకు, చాలా బాగుంటాయి.
ఓకే,
చూడండి అక్క, సూపర్ ఐటమ్ ఉంది అక్క. ఇరవై ఐదు కలర్స్, ఇరవై ఐదు డిజైన్ అన్ని డిఫరెంట్.
డిజైన్స్ వస్తాయినా. ఓకే, నెక్స్ట్ ఇంకొక వెరైటీ. వావ్, డిజైన్ చాలా బాగుందండి. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
షిఫాన్ అక్క, light weight chiffon అక్క.
Light weight chiffon. Okay,
చూడండి ఎంత బాగున్నా.
సూపర్ అండి, చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి చూడండి ఇందులో.
బ్లౌజ్
ఓకే, ఇది కాస్ట్
ఇరవై ఐదు కలర్స్, నూట ఎనభై రూపాయలు అక్క, One eighty eight.
one eighty. Okay, కేవలం వన్ ఎయిటీ రూపీస్ అండి.
చూడండి సూపర్, చాలా బాగుంటాయి అక్క క్వాలిటీ.
లైట్ వెయిట్ షిఫాన్ మనకి ఈ బండిల్ వస్తుంది చూడండి.
ఎస్, ఇది నంబర్ వన్ జారా అక్క, కాపీ కాదు మా దగ్గర.
జారాలో మనం వితౌట్ బ్లౌజ్ చూసాం కదా వన్ టెన్ కి, ఇప్పుడు ఇవి విత్ బ్లౌజ్.
వితౌట్ బ్లౌజ్ జారా అంటే సూపర్. ఇది పళ్ళు అక్క, ఇది blouse.
ఓకే Okay,
Number one design అక్క, టాప్ డిజైన్, కాంబినేషన్ ప్రింట్ అన్ని మంచిగా.
చాలా మంచి డిజైన్స్ వస్తాయండి ఇందులో. మీరు ఈజీగా డ్రెస్సెస్ స్టిచ్ చేసుకోవడానికైనా, మీరు పెట్టుబడుల కోసం తీసుకోవాలనుకున్న సేల్ కైనా కూడా డబల్ ప్రైస్ కి సేల్ చేయొచ్చు.
Super design,
బయట ఇవి ఫ్రెష్ సారీస్ ఈజీగా త్రీ హండ్రెడ్ అట్లా ఉన్నాయండి. బట్ మన దగ్గర
just two hundred rupees.
Two hundred, కేవలం టూ హండ్రెడ్ రూపీస్ అండి.
Yes
ఇవి కూడా బండిల్ వైజే తీసుకోవాలి.
అక్క, bus twenty five colours, twenty five design అన్ని డిఫరెంట్.
ఓకే,
అవి ఇప్పుడు నీకు మిక్స్ చూసాను కదక్క, ఇంకా నెక్స్ట్ సెట్ వైజ్ చూపిస్తా.
సెట్ వైజ్ చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకు సెట్ వైజ్ కూడా ఉన్నాయి చూడండి. ఒక డిజైన్ లో సెట్ కావాలి అన్నా కూడా అవైలబుల్ గా ఉంటాయి.
ఫోర్ ఫోర్ the మ్యాచింగ్ ఉంటాయి అక్క.
మీరు ఫోర్ ఫోర్ వస్తాయి matching.
Yes, four four colour the matching ఉంటాయి.
okay చూడండి, ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
హెవీ రేనియల్, హెవీ రేనియల్ వస్తాయి అక్క నీకు.
హెవీ రేనియల్.
క్వాలిటీ కాంబినేషన్ చాలా బాగుంటాయి అక్క. అంటే అన్న మిక్స్ వద్దు అన్న, మాకు సెట్ వైజ్ కావాలంటే అక్క చాలా డిజైన్ ఉంటాయి అక్క, ఫుల్ డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ చాలా ఉన్నాయండి. సెట్ వైజ్ తీసుకోవాలనుకున్నా ఇలా కూడా తీసుకోవచ్చు. కాస్ట్ వన్ ఎయిటీ, కేవలం వన్ ఎయిటీ రూపీస్ అండి.
నూట ఎనభై అక్క, నూట వన్ ఎయిటీ చాలానే.
సాఫ్ట్ సిల్క్ లో కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, ఆ శారీస్ కూడా వచ్చినాయి చూడండి. saree మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. ఇందులో మనకి ఇంకా కలర్ బట్టి డిజైన్ అనేది మారుతూ ఉంటుందండి. కాస్ట్ ఇవి?
అక్క ఇది ప్యూర్ ఉంది అక్క, ప్యూర్ ఉంది అంటే మిక్స్ అంటే కాపీ కాదు. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది, ఫోర్ హండ్రెడ్ ఉంది, త్రీ ఫిఫ్టీ ఉంది, ఆల్ ఐటమ్ ఉంది అక్క.
ఓకే ఓకే
జస్ట్ ఒక శాంపుల్ గా చూపిస్తా, వీడియోలో ఇంత టైం ఉంటాలో కదా, కొన్ని శాంపుల్ గా చూపిస్తాక చాలా బాగుంటాయి ఐటమ్ అక్క.
ఓకే ఓకే ఓకే
అంతే బిఎస్ఆర్ఎస్ లో ఇప్పుడు పెట్టేయాలి అక్క, ఫస్ట్ టైం ఇది ఐటమ్, కొత్త ఐటమ్ అక్క.
ఇవేం శారీస్ కవర్ తో వచ్చింది?
ఇది సాఫ్ట్ సిల్క్ అక్క, Soft silk four hundred rupees అక్క.
Okay, ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్.
సాఫ్ట్ సిల్క్ అంటే కాపీ కాదు అక్క, ఇది ఒరిజినల్ ఉంటాయి, అంటే చాలా బాగుంటాయి సాఫ్ట్.
ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది. బయట మనకి ఇది హోల్సేల్ లో సిక్స్ హండ్రెడ్ అట్లా నడుస్తుంది, బట్ ఫోర్ హండ్రెడ్ అండి.
ఎస్, దీనికి ఏముంది అంటే సెట్ అక్క, సెట్ ఏ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది నీకు ఇట్లా కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అక్క చూడండి అక్క.
ఇది మనం సెట్ కూడా ఉంది కదా, కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. Okay, contrast colour blouse and పళ్ళు.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, చాలా బాగుంటుంది,
ఓకే, ఇవి వచ్చేసి సెట్ కలర్స్ చూడండి, ఇలా కలర్స్ వస్తాయి బండిల్ లాగా. ఇలా బండిల్ టు బండిల్ తీసుకోవాలండి ఇవి.
తీసుకోవాలి అక్క.
ఓకే,
ఈ నెక్స్ట్ ఐటమ్ ఒక ఐటమ్ కాటన్ అక్క, catalogue cotton, Catalogue cotton ఉంది అక్క మా దగ్గర, చాలా బాగుంటాయి.
కాటన్ శారీసా? Catalogue cotton.
టూ ఫిఫ్టీ నుంచి three hundred rupees cost item ఉంది. బ్యాక్ టు బ్యాక్ ఐటమ్ ఉంది, back to back.
ఓకే, ఇలా back to back తీసుకోవచ్చు. ఓకే,
కొత్త ఐటమ్ వచ్చినాక చాలా వెరైటీస్ ఉంది.
కేవలం టూ ఫిఫ్టీ రూపీస్.
ఎస్ అక్క.
ఓకే.